నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కాపు సోదరులు మేము ఎంచుకున్న పార్టీ అధికారంలోకి వచ్చింది. మా సామాజిక వర్గానికి చెందిన నాయకుడు రాష్ట్రంలో ఒక కీలకమైన పదవి తీసుకున్నాడు. చాలామంది కాపులు పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు పొత్తు అని చెబుతుండు. ఈ 15 సంవత్సరాలు మా కాపు సోదరులకి పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తాడు, మా కాపు సోదరుల్ని రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొస్తాడని చెప్పి కాపు సోదరులు మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాళ్ళ ఎగరేసుకుని ప్రతిరోజు తిరిగేవాళ్ళు. 15 నెలల తర్వాత సరే ఈ 15 నెలల్లోనే విపరీతంగా కాపు సోదరుల్ని చాలా దిక్కలు కొట్టారు, కొన్ని దిక్కలు భయభ్రాంతులకు గురి చేశారు. కానీ 15 నెలల తర్వాత ఇప్పుడు జరుగుతుంది ఇప్పుడు జరుగుతున్న జనరేషన్ ఏంటంటే, ఇన్ని రోజులు కొట్టడం అయిపోయింది, బెదిరించడం అయిపోయింది, కొన్ని సందర్భాల్లో కేసులు కూడా కట్టారు. ఇప్పుడు ఈ మూడు అయిపోయింది. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంది, ఎన్ని రోజులు నేను కొడదాం, ఎన్ని రోజులు నేను తిడదాం, ఎన్ని రోజులు వీళ్ళ మీద కేసులు పెడదాం, అసలు చంపేస్తే ఈ కాపుల్ని పూర్తిగా చంపేస్తే ఈ రాష్ట్రానికి పూర్తిగా కాపులు ఎక్కడ కనిపించకుండా పోతారు, కాపులు ఎక్కడ కూడా రోడ్ల మీదకి వచ్చి రాజకీయంగా ఆర్థికంగా పైకి రాలేరని చెప్పి ఈరోజు కమ్మ సోదరులు ఒక టార్గెట్ పెట్టుకొని కాపుల్ని చిత్రహింసలు గురి చేయడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన చూస్తే రాష్ట్రంలో ఉన్న కాపు సోదరుల మొత్తం ఎవరైతే కాలరెగరేసుకుని ఘనంగా గొప్పగా చెప్పుకొని తిరిగారో ఈరోజు వాళ్ళే బహిరంగ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అనవసరంగా మేము కూటమి పార్టీకి ఓట్లేసాం, మా కర్మగాలి ఈ కూటమి పార్టీని మేము అధికారంలో తీసుకొచ్చాం, సిగ్గుంటే బుద్ధి వస్తే రెండోసారి కూటమి పార్టీకి ఓట్లేయమని చెప్పి కాపు సోదరులు మాట్లాడుతున్న మాటలు. కాపు నాయకులైతే చాలా సంతోషంగా ఉన్నారు ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాక. ఎందుకంటే ఎక్కడ పట్టినా సరే కాపు సోదరులే సొంత కమ్మ సోదరులు ఎమ్మెల్యేలు ఎక్కడన్నా గెలిచిన నియోజకవర్గంలో దగ్గరుండి మరి వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆ ర్యాలీలైనా చిన్న చిన్న మీటింగులైనా భోజనాలైనా అన్ని ఫంక్షన్లో కాపు సోదరులు దగ్గరుండి కమ్మ సోదరులకు చేసి పెట్టారు. కానీ ఈరోజు కమ్మ సోదరులకి కాపు సోదరులంటే నచ్చడంలా. ఎందుకంటే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అంటే సీఎం తర్వాత సీఎం లాంటి వ్యక్తి. కాపు సోదరులందరూ ఏంది, రాజకీయంగా ఆర్థికంగా పైకి రావాలి, వస్తే ఈ సందర్భంలోనే ఈ టైంలోనే రావాలి, మేబీ 29లో రావచ్చు రాకపోవచ్చు, అప్పుడు మనల్ని పట్టించుకునేవాడు లేడు, ఆ రోజు మనకు దిక్కు కూడా ఎవడు ఉండడు అని చెప్పి కాపు సోదరులు ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం మందే కదా, మన నాయకులే కదా అని చెప్పి రెచ్చిపోతున్నారు. కానీ కాపు సోదరుల మట్టికి వాళ్ళు పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశ అయిపోయినాయి.
కాపు సోదరులు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఏ జిల్లాలైనా సరే బయటకు వచ్చి ఈ ప్రభుత్వం వల్ల హ్యాపీగా ఉన్నాం, మా నాయకుడి వల్ల మేము సంతోషంగా ఉన్నాం అని చెప్పి కాపు సోదరులు ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు? పోనీ కాపుల మీద మా నాయకుడు డిప్యూటీ సీఎం చెప్పుకుంటున్నారు, కాపులను చంపుతుంటే మీరెందుకు రాష్ట్రంలో ఒక ధర్నా కానీ ఒక దీక్ష చేయలేకపోతున్నారు? దొరికిన మీడియా ఛానల్లా వెళ్తారు, ఒక 5 నిమిషాలు ఇంటర్వ్యూ ఇస్తారు, ఇంకో దగ్గర ప్రెస్ మీట్ పెడతారు, ఒక 5 నిమిషాలు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మీరు వెళ్ళిపోయిన 4 రోజుల తర్వాత మళ్ళీ కాపుల సంగతి ఏంది అంటే మళ్ళీ కాపులు మీ జెండాలు మోస్తానే ఉండాలి, బానిసల్లాగా కూలోళ్ళలాగా జెండాలు మోస్తానే ఉండాలి. రేపు పొద్దున్న మీటింగ్ రాంటారంటే కాపులు ఆడ పరిగెత్తుకుంటా పోవాలి, రేపు ర్యాలీ కాపులు రాండంటే జెండాలు భుజాన్ని వేసుకొని రావాలి. అన్నిటికీ ఉపయోగించుకుంటున్నారు. మీ అవసరాలు తీరిందాకా బాగా దగ్గరగా లైన్లో పెట్టుకుంటారు, నైస్గా మాట్లాడతారు. మీ అవసరాలు మీ పనులు మొత్తం తీరైపోయినాక కుడికాలతో బూటుకాలతో కొడతారు మీరు కాపు సోదరుల్ని. ఎస్, నేను చెప్పేది వాస్తవమే. కాపు సోదరులు ధైర్యంగా కమ్మ సోదరుల దగ్గరకు వెళ్ళి ఇదిగో మాకు ఈ పని చేసి పెట్టండి అని చెప్పి కాపు సోదరుల నాయకులు ఎవరైనా సరే కమ్మ సోదరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారా? అడగగలరా? అడగలేరు కూడా. ఎందుకంటే వీళ్ళ గొంతు నక్కుతారు కాబట్టి, నక్కారు కూడా ఆల్రెడీ. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన చూస్తే రాష్ట్రం మొత్తం ఉలికి పడిపోయింది ఒకసారిగా, అందరూ షాక్ అయిపోయారు. ఒక సినిమా రేంజ్లో ఇలాంటి సంఘటన జరగడం మొట్టమొదటిసారి చూస్తున్నాం అని చెప్పి కాపు సోదరులే భయభ్రాంతులకు గురైపోయారు. ఇంతకంటే ముందు కాపు సోదరులు ఇప్పుడు ఏమంటున్నారు, రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి మా కాపులను టార్గెట్ చేసి మా కాపు సోదరుల గొంతు నొక్కడం, మా కాపులను చంపడం, కొట్టడం, కేసులు పెట్టడం, టీడీపీ వచ్చిన ప్రతిసారి ఇదే జరుగుతుందని చెప్పి ఈరోజు కాపు సంఘాలు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నారు. కాపు సంఘాలు మళ్ళీ ఒకటి కూడా అన్నారు, ఈ కమ్మ సోదరులు అవతలున్న రెడ్డి సోదరుల మీద పోలే కూడా కిందన్న మా కాపు సోదరుల మీదకి వస్తున్నారు, ఇది రెడ్ల మీద పోవచ్చు కదా, మా కాపులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడు కాపు సోదరులు మాట్లాడుతున్నారు. రెడ్డ సామాజిక వర్గాన్ని జోలికి ఎవరు పోలేరు. ఎందుకంటే రెడ్డ సామాజిక వర్గంలో ఎలాంటి వాళ్ళంటే నమ్మితే ప్రాణం వేస్తారు, తేడా వస్తే తల మొత్తం తీసేస్తారు, రెండోసారి ఇంకా తల పనికి రాకుండా. వాళ్ళు మన మీద ప్రేమతోటి నమ్మకంతో మన మీద పూర్తిగా వాళ్ళకి నమ్మకం పెరిగితే మటుకి మనం చేసే మంచి పనులు మన బిహేవియర్ వల్ల వాళ్ళ నోటికాడ అన్నం కూడా తీసి మనకు పెడతారు రెడ్డి సోదరులు.
ఎవడు ఇంటికి రానిపోయినా కూడా రెడ్డి సోదరులు ఇంటికి పిలిచి కుర్చీ వేసి కూర్చోబెట్టి కూల్ డ్రింకో లేకపోతే టీయో చాయో ఒకటి ఇచ్చి పంపిస్తారు. అలాంటి రెడ్డి సోదరులు ఉన్నారు. ఈరోజు కమ్మ సోదరులు రెడ్డి సోదరుల జోలికి బాలేరు. కాపు సోదరులే చెప్పారు. మొన్న జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి కమ్మ సోదరులందరూ భయపడి ఆంధ్ర, తెలంగాణ, చెన్నై ఇటంతా పారిపోయి బెంగళూరు అని చెప్పి కాపు సోదరులే చెబుతున్నారు. మరి ఎందుకు ఆ రోజు ధైర్యంగా నిలబడి రెడ్డి సోదరులను ఎదుర్కోవచ్చు కదా? పంచాయతీ ఎలక్షన్ అవ్వచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ఎందుకు మీరు ఆ రోజు కమ్మ రెడ్డి సోదరులకు భయపడి ఎన్నికలు వెళ్ళిపోయారు? వీళ్ళ టార్గెట్, వీళ్ళ లక్ష్యం, వీళ్ళ గోల్ కాపు సోదరులే రాష్ట్రంలో కనిపించకుండా అణగదొక్కాలనేదే వీళ్ళ ఉద్దేశం. కానీ మన కాపు సోదరులు ఏం చేస్తారంటే, మా నాయకుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం అని వీళ్ళు రెచ్చిపోయేదనా 2 కోటర్లు ముందాగేది. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు ఉంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొడతారు వీళ్ళు. ఇది కాపు సోదరులు. వీళ్ళకి పెద్ద సరైన మొగుడు ఇప్పుడు ఊరేయడు, కమ్మ సోదరులేరు. కాపులు పోయి ఎస్సీ, ఎస్టీ, బీసీలను కొడుతుంటే కమ్మ సోదరులు వచ్చి కాపులను కొడుతున్నారు. చెల్లుకు చెల్లింది. మన కాపు సోదరులు ఒక దగ్గర పోయి కొడితే ఇంకో దగ్గర దండించుకుంటారు. సరిపోయిందిగా. ముందు మన కాపు సోదరులు ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా ఉండాలి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి రెచ్చిపోతే నష్టపోయేది మీరే, మోసపోయేది కూడా మీరే, పాతాళానికి వెళ్ళిపోతుంది కూడా మీరే, రాజకీయంగా ఆర్థికంగా 30 సంవత్సరాలు వెనక్కిపోయింది కూడా మీరే. పవన్ కళ్యాణ్ గారు ఏమో దొరికిన బహిరంగ సభలో ప్రతిసారి 15 సంవత్సరాల పొత్తు, 15 సంవత్సరాల పొత్తు అంటాడు. ఎందుకు 15 సంవత్సరాలు? రాజకీయంగా అవతల ఉన్న వైసీపీ పార్టీని ఎదుర్కోలేరా? విడివిడిగా పోటీ చేసి ముగ్గురు కలిసి ఒక్కడి మీదకి వెళ్తున్నారు. అది విజయం అంటారు ఎవరన్నా? అది పెద్ద గొప్పేనా గెలవడం అనేది? ఒకరినొకడు ఎదురుపడి ఢీ కొట్టాల. ఒక్క వ్యక్తిని పోయి ముగ్గురు కొట్టడం అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఏమన్నా మన గురించి ఏమైనా గొప్పగా చెప్పుకుంటారా? ఎన్ని రోజులైనా గొప్పగా చెప్పుకుంటారు? దయచేసి మిమ్మల్ని నమ్ముకున్న వర్గానికి న్యాయం చేయండి. మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకి, నాయకులకి మేలు చేయండి. ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు జెండాలు మోసి భుజాలు అరిగిపోయేదాకా, కాలుకు చెప్పులు కూడా అరిగిపోయి ఇప్పుడు తిరగడానికి కాపు సోదరులు చాలామంది ఉద్యోగాలు మానుకొని వాళ్ళ బండ్లు కూడా తాకట్టు పెట్టుకొని ఎక్కడో కొంతమందికి ఉన్న బండ్లకి పెట్రోల్ కూడా కొట్టించుకున్న పరిస్థితులు ఉన్నారు కాపు సోదరులు, తెలుసా? అలాంటి కాపు సోదరులను పిలిచి ఎవడన్నా సరే ఈ పని చేసుకో, ఈ చిన్న పదవి తీసుకోరా, బాగుపడరా అని చెప్పి ఎవడన్నా చదువుతుండా? ఏదీ లేదు. పోనీ వంగవీటి రాధా గారు మా కాపులు, ఆ బండి మీద మా నాన్నగారి ఫోటో ఉందని చెప్పి వంగవీటి రాధా గారు ఏమన్నా ఒక ట్వీట్ చేశాడా? ఒక ప్రెస్ మీట్ పెట్టాడా?
పోనీ అక్కడ ఏడో ఉన్న నెల్లూరు జిల్లా పోయాడా? ఆ నెల్లూరు జిల్లా కూడా వంగవీటి రాధా గారు పోలా. అంటే రాధా గారికి తెలుసు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి, మనం పోయి కూడా అనవసరం. ఈరోజు మనం పోయినా రేపొద్దున లేదంటే ఎల్లుండు మళ్ళీ మన కాపులను కొడతారు, మన కాపులు గొంతు నొక్కుతారు. ఎందుకు సైలెంట్గా ఉంటే అయిపోద్ది. మనం ఆడ పోయినప్పటి నుంచి మళ్ళీ ఏదో ఒక పార్టీ వాళ్ళు మనల్ని విమర్శిస్తారు, ఏలెత్తి చూపిస్తూ ఉంటారని చెప్పి వంగవీటి రాధా గారు సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు రెచ్చిపోయింది చీరాల ఆమంచి బెదర్స్ వాళ్ళు మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, న్యాయం చేయండి, న్యాయం చేసేంతవరకు ప్రభుత్వం మీద మేము ఫైట్ చేస్తామని చెప్పి ఆమంచి బెదర్సు రాష్ట్రంలో ఉన్న కాపు సోదరులందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు నేను మా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒకటే అడుగుతున్నా, మనందరి కూటమి ప్రభుత్వం, నా ఒక్కడిది కాదు. ఈ కూటమి ప్రభుత్వానికి నేను చెప్పేది ఒకటే, ఏ సామాజిక వర్గం ప్రజల మీద అయినా సరే దాడులు జరగకుండా వాళ్ళకి రక్షణ కల్పించి రాజకీయంగా ఆర్థికంగా అన్ని కులాలను పైకి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో విద్యా వైద్యానికి పూర్తిగా మీరు మంచి రోజులు చేస్తారండి. ఏమొద్దు ఇంకా ఇలా కక్షపూర్తి రాజకీయాలు వదిలేసి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో విద్యా వైద్యాన్ని పూర్తిగా ఆర్థికంగా పైకి తీసుకురండి. ఈ కాపు సోదరులు అవ్వచ్చు, ఎస్సీలు అవ్వచ్చు, ఎస్టీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, మంచి విద్యను అందిస్తే ఎక్కడో గట్ట మంచిగా చదువుకొని వాళ్ళు మన రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రాలను పోయి మంచి ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. కూటమి ప్రభుత్వాన్ని నేను వేడుకుంటుంది ఒకటే, ఈ కక్షపూరిత రాజకీయాలు మానుకొని ఎవరైతే కాపు సోదరుని అతి కిరాతకంగా కారుతో తొక్కించి చంపారో వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తారో మీరు బహిరంగ స్టేట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కాపు సోదరులు చంపిన కమ్మ సోదరుడికి చాలా కఠినమైన శిక్ష పడాలని చెప్పి మా MPC media ద్వారా ఒక రిక్వెస్ట్గా కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. Thank you.